యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనంటే, కొంతమంది చెప్తారు ఆయన ఒక దేవుడు అని, కొంతమంది చెప్తారు ఆయన ఒక ప్రవక్త అని, లేకపోతే కొంతమంది అనుకుంటారు రోగాలు బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చిన ఆయనని. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనంటే పాపులను రక్షించడానికి లోకానికి వచ్చిన దేవుడు. దేవుడు అంటే ఎలాంటి దేవుడు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను ఆయన సృజించినటువంటి దేవుడు. అవునండి, సమస్తము ఆయన మూలముగా కలిగింది, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన సర్వలోకాన్ని సృజించిన సృష్టికర్త, పరలోకమందున్న దేవుడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట ఈ భూలోకానికి మానవుడిగా ఆయన వచ్చారు. ఎందుకంటే పాపులను రక్షించడానికి. మరి పాపులు ఎవరు అని అనుకోవచ్చు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందుకోలేకపోతున్నారు. మానవులుగా జన్మించిన ప్రతి వ్యక్తి కూడా మరి పాపములో పుట్టాడు కాబట్టి మానవుడు పాపి అయ్యాడు. ఒక ఆయన అంటున్నాడు, నా తల్లి గర్భములో ఉన్నప్పుడే నేను పాపిగా ఉన్నాను, నన్ను కన్నది పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది, నేను పాపములోనే పుట్టినవాడను అని చెప్తున్నాడు. కాబట్టి మానవుడు తల్లి గర్భంలో నుండి జన్మించినప్పుడే పాపిగా జన్మిస్తా ఉన్నాడు. ఇది జన్మ పాపం. ఈ పాపము నా మీదకి ఎందుకు వచ్చింది, నేను ఏ పాపం చేయలేదు అని అనుకోవచ్చు మానవుడు. ఎందుకంటే ఒక మనిషిని ద్వారా పాపము, పాపము ద్వారా మరణం లోకంలోనికి ఎలాగొచ్చునో, మనుషులందరూ పాపం చేశారు కాబట్టి మరణం అందరికీ సంప్రాప్తమైన అంటే సంక్రమించింది. ఆదిలో ఆది మానవుడైనటువంటి ఆదాము ద్వారా వచ్చిన పాపము ప్రతి మానవుడి మీదకి ఉంది. కాబట్టి పాపానికి జీతము మరణం, అది రెండవ మరణం. ఈ లోకంలో మానవుడు చనిపోతే రెండవ మరణం అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ జన్మ కర్మ పాపానికి వచ్చే ఫలితం ఏమిటంటే భయంకరమైన అగ్నిగుండం, పాతాళం, నరకం. మరి నరకములో నుంచి ఆత్మను తప్పించుకునే దారేది? ఎవరు నిన్ను రక్షిస్తారు? ఆ పాతాళం అనే అగ్నిగుండం నుంచి ఆత్మను రక్షించడానికి రక్షించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఎవరు అని ఆలోచన చేస్తే, అందుకనే దైవ గ్రంథంలో చూస్తున్నాము, ఆ పాపములో ఉన్న వారిని రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఇది ఒక గొప్ప శుభవార్త. నీ మీద పాపం ఉంది, పాపాన్ని బట్టి నరకానికి ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి నిత్యము నరకములో నీ ఆత్మ ఉండకుండా తప్పించబడాలంటే మనం ఆత్మను తప్పించుకోవడానికి ఎన్నెన్నో మంచి పనులు చేస్తా ఉంటాం. కానీ దైవ గ్రంథం ఏం చెప్తుందంటే పాపానికి ప్రాయశ్చిత్తం రక్తమే చిందించాలి. అలాగని ఎడ్ల రక్తం, కోడెల రక్తం, పక్షుల రక్తం కాదండి, దేవుని రక్తం కావాలి. అది పరిశుద్ధమైన రక్తమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు, ఆయన పరిశుద్ధుడు, పాపము లేని దేవుడు, పాపములో పుట్టలేదు, పాపము చేయలేదు. కాబట్టి ఆయన పరిశుద్ధతలో పరిపూర్ణుడైన దేవుడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు సిలువలో తన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించి చనిపోయి తిరిగి లేచిన దేవుడు. అంటే మరణాన్ని జయించిన దేవుడు యేసు ప్రభు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తా ఉంది. బాబు అమ్మ ఆలోచన చేశారా? ఏ యేసుక్రీస్తు ప్రభు అయితే నీ కొరకు నా కొరకు ఈ లోకములో ఉన్న మానవులందరి కొరకు ఆయన మానవుడిగా వచ్చి నీ శిక్ష నా శిక్ష ఆయన సిలువలో భరించి రక్తం చిందించి చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి ఆయన చిందించిన రక్తమే మానవుని పాపమునకు పరిహారం కలుగు చేస్తా ఉంది. నీ ఆత్మ నిత్యరాజ్యము చేరాలంటే, నరకము నుంచి తప్పించబడి స్వర్గమనే పరలోక రాజ్యములో ఆత్మ చేరాలంటే ఆ యేసు ప్రభును నమ్ముకుంటే చాలండి. అలా నమ్ముకోవాలంటారేమో, యేసయ్యా నేను పాపని, నన్ను రక్షించడానికి రక్షకుడుగా వచ్చి చనిపోయి తిరిగి లేచిన దేవుడు అని నేను నమ్ముతున్నాను, నా పాపాన్ని క్షమించండి అంటే చాలు. ఆ యేసు ప్రభు గొప్ప ప్రేమతో నీ పాపాన్ని ఆయన క్షమిస్తున్నారు. కాబట్టి గొంతులో ప్రాణం ఉండగానే ఆ యేసు ప్రభుని నమ్ముకుని పరలోక రాజ్యానికి వారసులు కండి. మేము నమ్మం, ఆ ప్రభుని నమ్మం, పరలోక రాజ్యంలో మేము ఉండబోతున్నామనే నిరీక్షణ కలిగి ఈ గొప్ప రక్షణ శుభవర్తమానమైన మాటలు మీ దగ్గరికి తీసుకుని వచ్చాము. మీరు నమ్మి రక్షించబడి బాప్తిస్మం పొంది నిత్య రాజ్యమునకు వారసులు కండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, గ్రామాన్ని దీవించి రక్షించును గాక. ఆమేన్. ప్రేమ.